హాయ్ హలో అస్సలాము అలైకుం, welcome back to our channel. ఇదైతే ఎలక్షన్ ముందు రోజు అండి. ట్రావెలింగ్ చేయాల్సి వచ్చింది. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి అయితే వెళ్తున్నాను. సో ఫిఫ్త్ మంత్ వచ్చింది కదా బేబీకి, అందుకని చెప్పి వెళ్తున్నాను అనమాట. సో స్టార్ట్ అవుతున్నాము. ఎలక్షన్ టూ డేస్ ముందు, వన్ డే ముందు అంతే బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి విజయవాడకి ఒక బస్సు, ప్లస్ విజయవాడ నుంచి మళ్ళీ ఇంకొక బస్సుకి వెళ్ళాలి. కాకపోతే ఈవినింగ్ బయలుదేరదాం అనుకున్నాము, కానీ వర్షం ఎక్కడ పడుతుందో, మబ్బులు అయితే ఫుల్గా ఉన్నాయి, ఎక్కడ పడుతుందో అని చెప్పి భయపడి ఆఫ్టర్నూన్ రెండింటికి బయలుదేరామన్నమాట. సో స్టార్ట్ అవుతున్నాం ఇంటి దగ్గర నుంచి. ఇంటి దగ్గరే ఆటో అంకుల్ ఉంటారు మాకు తెలిసిన వాళ్ళు. సో ఆయన ఆటో మాట్లాడుకొని అక్కడి నుంచి బయలుదేరుతున్నాం అనమాట బస్ స్టాండ్ కోసం అని చెప్పి. సో అందరం అయితే ఆటో ఎక్కేసాం, బయలుదేరాం. అస్సలు రోడ్డు బాగోదండి మేమున్న ప్లేస్లో అయితే, రోడ్డు అస్సలు బాగోదన్నమాట. సో స్టార్ట్ అయ్యాము. ఇంకా ఎక్కడ వర్షం పడుతుందో అని చెప్పి చాలా భయం అండి. ఎందుకంటే పెద్దవాళ్ళమైతే మనం ఎలాగోలా అడ్జస్ట్ అవుతాం, కానీ చిన్న పాప ఉంది కదా, సో తను ఎలా అని చెప్పి సేఫ్టీగా అంబ్రెల్లా కూడా పెట్టుకున్నాను. అయినా కానీ కొంచెం భయం. చూడండి ఎలా మబ్బు అంతా ఎలా ఉందో. సో స్టార్ట్ అయ్యామన్నమాట. మాకు మేమున్న ప్లేస్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళటానికి మహా అయితే ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇంకా ట్రాఫిక్ ఎక్కువ కనుక ఉంటే కనుక ఒక ఇంకో టెన్ మినిట్స్ వేసుకోవచ్చు, హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. సో బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయాం. ఇంకా లోపలికి వెళ్ళాలి, బస్సు ఉందో లేదో చూడాలి. ఎలక్షన్ టైం కదా, అసలు బస్సులు దొ దొరుకుతాయో లేదో అనే భయం కూడా ఉంది. చాలా భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే రష్గా ఉంటుంది కదండి, పబ్లిక్ వస్తూ ఉంటారు. యాక్చువల్లీ ఇప్పుడు మళ్ళీ సమ్మర్ హాలిడేస్, సో ట్రా ఈ టైంలో ట్రావెలింగ్ అంటే కొంచెం భయంగానే ఉంది. కాకపోతే చూడాలి లోపలికి వెళ్ళి అని చెప్పి వచ్చాము. బస్ స్టాండ్ ముందైతే వచ్చేసామన్నమాట. మా మమ్మల్ని అయితే ఇక్కడే డ్రాప్ చేశారు ఆయన ఆటో అంకుల్. సో అక్కడి నుంచి లోపలికి వెళ్ళాము. ఇప్పటికే మీకు అర్థమైపో ఉంటుంది, మన ఊరు వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఎక్కడిదో. నేనే చెప్తానులేండి, గుంటూరు అనమాట మాది, అమ్మ వాళ్ళదనమాట. సో అక్కడి నుంచి బయలుదేరుతున్నాము. సో బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇది బస్ కూడా ఎక్కేసామండి. యాక్చువల్లీ అక్కడి నుంచి బస్ స్టాండ్ లోపలికి వీడియో తీయటానికి చినుకులు పడుతున్నాయి అనమాట. అందులో పాప ఉంది కదా చేతిలో, సో తొందరగా వెళ్ళిపోవాలి అని చెప్పి బస్సులో అయితే ఎక్కేసాము. స్టార్ట్ అయిన దగ్గర అయితే ఏమీ లేదండి, వర్షం అయితే ఏం లేదు. అందులో పాపతో ఫస్ట్ టైం bus journey, తను ఎక్కడ ఏడుస్తుందో అని ఒక చిన్న భయం కూడా ఉంది. ఏడ్చిందంటే ఇంకా మన వల్ల కాదు కదా.
సో చూడండి, ఇంకా మధ్యలో మిడిల్ కాకాని వెళ్ళామో లేదో స్టార్ట్ అయిందండి. మామూలు వర్షం కాదు, ఉరుములు మెరుపులు అంత పెద్ద వర్షం పడిందనమాట. బీభత్సమైన వర్షం. అసలు ఆ ట్రాఫిక్లోనే మాకు వన్ అవర్ లేట్ అయిపోయింది. అంత అంత పెద్ద వర్షం అనమాట. ఎక్కడ చూడ చూసినా గుంతలే అండి, వర్షపు నీటితో నిండిపోయింది. చూడండి, చూపిస్తున్నాను చూడండి, నేను మిర్రర్ వేసేసింది. సో చూడండి, నాకైతే మోస్ట్లీ ట్రా వర్షం పడుతుందంటే అస్సలు బైక్ డ్రైవింగ్ అంటే చాలా భయం అండి. నేను డ్రైవ్ చేసినా కానీ వేరే వాళ్ళు డ్రైవ్ చేసినా కూర్చోవడం కానీ చాలా భయం. ఎందుకంటే అది ఎక్కడ స్కిడ్ అవుతుందా అని ఒక చిన్న భయం అనమాట. సో చాలా స్లోగా వెళ్తాను నేను స్కూటీ మీద. కాకపోతే వర్షం పడినప్పుడైతే ఇంకా స్లో అనమాట. చాలా భయం అనమాట నాకు యాక్చువల్లీ బండి అంటే. తప్పదు అని నడిపిస్తుంటా అంతే. సో ఇది వచ్చేసి బ్యారేజ్ అండి. ఇంకా విజయవాడ వచ్చే వరకు కూడా అస్సలు నాన్ స్టాప్ అనమాట. వన్ అవర్ పట్టింది మాకు గుంటూరు నుంచి విజయవాడకి. ఇంకా వన్ అవర్ నాన్ స్టాప్ పడుతూనే ఉంది. మేము ఇంటి దగ్గర బయలుదేరటం ఒక హాఫ్ అన్ అవర్, జస్ట్ ఒక fifteen to twenty minutes late అయినా కానీ మేము ఫుల్ తడిచిపోయేవాళ్ళం. బస్ స్టాండ్ బయట నుంచి లోపలికి వెళ్ళేదాకే తడిచిపోయేవాళ్ళం అనమాట. అంబ్రిల్లా అయితే ఉంది కానీ ఆ గాలికి అది కూడా ఆగదండి. సో అంత భయం వేసింది. కొంచెం కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వటమే మంచిది అనిపించింది. సో స్టార్ట్ అయ్యాం సేఫ్గానే విజయవాడ అయితే రీచ్ అయ్యాం. కాకపోతే విజయవాడ బస్ స్టాండ్ ముందు నుంచి మాకు విజయవాడ బస్ స్టాండ్ లోపలికి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి. అక్కడ దగ్గర దగ్గర మనకి విండోలోంచి చూ చూస్తుంటే బస్ స్టాండ్ కనిపిస్తుంది. కాకపోతే రో లోపలికి వెళ్ళడానికి రూట్ లేదు, అంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. సో ఎలాగో అలా వచ్చేసాం. చూడండి, విజయవాడ బస్ స్టాండ్ అనమాట ఇది. లోపల వెళ్తున్నా నేను. అసలు హాఫ్ అన్ అవర్ అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ట్రాఫిక్ ఉందో. జస్ట్ ఒక ఎంత కూడా లేదండి డిస్టెన్స్. సో అంత డిస్టెన్స్కి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. సో ఇదంతా విజయవాడ అనమాట. సో విజయవాడలో కూడా బస్ అనేది ఎక్కేసాము. సో స్టార్ట్ అయిపోయాం విజయవాడ దగ్గర నుంచి కూడా. ఇక్కడైతే కొంచెం బెటర్ అండి, అంత వర్షం లేదు. కాకపోతే వర్షం అయితే ఉంది, చినుకులు పడుతున్నాయి అన్నమాట. సో విజయవాడలో మేము చేసిన మిస్టేక్ ఏంటంటే తెలంగాణ బస్ ఎక్కామండి. ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సెస్ అలాట్ చేశారు కదా లేడీస్ అంతవరకు. సో మేమేం చేసామంటే హైదరాబాద్ బస్ ఎక్కేసాము. అంటే మిడిల్లో మా మేము ఎక్కడికైతే రీచ్ అవ్వాలో అక్కడ కూడా ఆగుతుందని చెప్తేనే మేము ఆ బస్ అనేది ఎక్కాల్సి వచ్చింది. కానీ అక్కడ ఏం జరిగిందంటే కొంచెం డిస్టర్బెన్స్ అనేది జరిగింది. యాక్చువల్లీ అది హైవే మీద నుండి వెళ్తుందంట, స్టేషన్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళనని చెప్పారు. అది ఎప్పుడు చెప్పారు, మేము ఎక్కిన తర్వాత చెప్పారనమాట. ఎక్కి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ కూడా అయిపోయింది. మిడిల్లో ఒకళ్ళు ప్యాసింజర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఒక ప్లేస్లో దిగాలనుకున్నారు. నేను యాక్చువల్లీ ప్లేసెస్ నేమ్ ఎందుకు చెప్పట్లేదంటే నేను ఎక్కడికైతే వెళ్తున్నానో అది హైడ్ చేస్తున్నానండి. ముందు ముందు వచ్చే వీడియోస్లో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను, కానీ ఇప్పుడైతే చెప్పట్లేదు. సో మేము విజయవాడ స్టార్ట్ అయ్యాము హైదరాబాద్ బస్ ఎక్కి. సో ఎక్కుతున్నప్పుడైతే మేము అడిగే ఎక్కాము, అక్కడ ఆగుతుందా, మేము వెళ్ళాల్సిన ఊరికి ఆగుతుందా అంటే ఆ కండక్టర్ గారు చెప్పారు ఎస్ ఆగుతుందండి అంటేనే మేము ఎక్కాము. సో ఏమైందంటే మేము రీచ్ అయ్యి మా ప్లేస్కి రీచ్ అయ్యి ఒక టెన్ మినిట్స్కి ముందు ఒక ఫ్యామిలీ దిగాలన్నమాట ఒక బస్ స్టాండ్లో. సో ఆవిడ చెప్పారు అక్కడ ఆపండి అని చెప్తే కండక్టర్ ఏం చెప్పారంటే ఇది హైవే మీద నుంచి వెళ్తుందమ్మా, హైవేలో సైడ్కి ఆపేస్తాము, మీరు లోపలికి వెళ్ళాల్సింది, ఆటో ఎక్కువ ఎలానో మీ తిప్పలు మీరు పడి వెళ్ళాలి, బస్ స్టేషన్ దాకైతే వెళ్ళదు అని చెప్పి చెప్పారు. సో అక్కడైతే చాలా డిస్టర్బెన్స్ జరిగిందండి. ఎందుకంటే మీతో ఈ చిన్న టాపిక్ అనేది షేర్ చేద్దామని ఈ వ్లాగ్ అనేది ఈరోజు మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు డిస్టర్బెన్స్ జరిగిందంటే మేము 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 ఉంటుంది ఇప్పుడు ఏపీ, హైదరాబాద్ బస్ అంటే యాజ్ యూజువల్ అది తెలంగాణనే. సో ఇక్కడ ఆపాలి అంటే హైదరాబాద్కి వెళ్ళాల్సిన ఒక పర్సన్ గొడవ పెట్టుకున్నారండి, జెంట్సే గొడవ. ఏంటంటే మీరు ఏపీ వాళ్ళు కదా, మీరు హైదరాబాద్ తెలంగాణ బస్ ఎందుకు ఎక్కారు, మీకు ఏపీ బస్సులు లేవా అని చెప్పి క్వశ్చన్ చేశారు. యాక్చువల్లీ రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఉమెన్స్కి ఫ్రీ బస్ అని చెప్పి అలాట్ చేశారు, అది జియో అయితే పాస్ చేశారు. కానీ ఏపీ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలంగాణ బస్సెస్ ఎక్కకూడదనే రూల్ అయితే జియో అయితే పాస్ చేయలేదు కదండి. చెప్తుంది అర్థమవుతుంది కదా మీకు. ఏపీ వాళ్ళు కూడా తెలంగాణ బస్సెస్ అనేది ఎక్కొచ్చు, ఎక్కకూడదని ఎక్కడ మనకి జియో అనేది పాస్ చేయలేదు కదా. జస్ట్ కాకపోతే విమెన్స్ ఎవరైతే తెలంగాణ విమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీ బస్సెస్ అనేది అలాట్ చేశారు. సో ఆ పర్సన్ ఎలా గొడవ చేశారంటే మీరు మధ్యలో దిగిపోవాలి, మీరు ఎలా ఎక్కారు చెప్పకుండా, మీకు తెలీదా, మీకు అసలు బుద్ధి ఉందా లేదా అని మాట్లాడారండి లేడీస్తో. మీకు అసలు బుద్ధి ఉందా లేదా అని చెప్పి గట్టిగా మాట్లాడారనమాట ఆయన. తెలంగాణ బస్సులే ఉన్నాయా మీ ఏపీ వాళ్ళకి, ఏపీలో బస్సెసే లేవా అన్నట్లు మాట్లాడారు. సో ఏపీలో బస్సెస్ ఎందుకు లేవండి, అసలు తెలంగాణ సపరేట్ అయిపోయింది ఓకే, మళ్ళీ ఈ బస్సెస్ కూడా ఎందుకండి? ఇలా ఎవ్వరు మాట్లాడకండి ప్లీజ్, నేను కావాలని మీతో షేర్ చేస్తున్నాను. ఏపీలో బస్సెస్ లేక కాదు, ఏపీ వాళ్ళకి బస్సెస్ దొరక్క కాదు, కాకపోతే వాళ్ళు అడిగి ఎక్కారు. మేము కూడా యాజ్ యూజువల్ అడిగే ఎక్కాము, ఎప్పుడైనా అడిగే ఎక్కుతాం. సో ఆ రోజు కూడా అడిగే ఎక్కామన్నమాట. ఎక్కండి దింపుతాం ఆ బస్ స్టాండ్లో అని చెప్పారు. కానీ మధ్యలో అనేది ఏం చెప్పారంటే హైవే మీద నుంచి వెళ్తుంది, స్టేషన్కి వెళ్ళదు, బస్ స్టాండ్కి వెళ్ళదు అని చెప్పేశారు. మిడిల్లో చిన్న పిల్లల్ని తీసుకొని ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు.
ఎలా దిగుతామండి చెప్పండి? మిడిల్లో దించేస్తారు అలా. ఒక లేడీ అయితే చాలా గట్టిగా మాట్లాడారండి. మీరు బస్ నెంబరు ప్లస్ మీ పేరు రాసివ్వండి, మేము కంప్లైంట్ చేసి డ్రాప్ డ్రాప్ బాక్స్లో వేస్తాము అని చెప్పి గట్టిగా మాట్లాడితే మమ్మల్ని ఒక స్టేషన్ దగ్గర ఆపారనమాట. సో అక్కడి నుంచి మళ్ళీ మేము వేరే ఆటో ఎక్కి వెళ్ళాల్సి వచ్చింది. చాలా ఇబ్బంది పడ్డామండి. ప్లీజ్ ఎవ్వరు ఇలా మాట్లాడొద్దు. ఏపీ అంటే తెలంగాణ ఏంటండి, మనం అందరం ఉండేది ఒక్క ఇండియాలోనే, అది గుర్తిస్తే చాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఈసారి ఎవ్వరు ఇలా చేయవద్దు. Thank you for watching. Bye.